తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Congress party వరంగల్లో రైతు డిక్లరేషన్ చేయడంతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీ తోటి అధికారం చేపట్టింది. అధికారం చేపట్టిన వెంటనే రైతులకు ఖచ్చితంగా ఆ వరంగల్లో డిక్లరేషన్ చేసిన విధంగా రైతులకు ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఆగస్టులో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి జూలై నెలలో మాత్రం ఖచ్చితంగా 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా రుణమాఫీ చేస్తున్నామని చెప్తున్నారు. మనం వరంగల్లో సంబరాలు చేసుకుంటున్నాం. ఈ యొక్క సహకార బ్యాంకు వద్ద ఆ సంబరాలు చేసుకుంటున్నారు. ఈ యొక్క సంబరాలు ఏ విధంగా జరుపుకుంటున్నారో మనం మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుంటాం. సార్ నమస్తే అండి, ఈ యొక్క సంబరాలు ఏ విధంగా చూడొచ్చు?
రైతులకు ఇచ్చిన మాట నిలుపుకున్నటువంటి ప్రభుత్వం, రైతును రుణవిముక్తిని చేసినటువంటి ప్రభుత్వం, రైతును మరి వరంగల్ డిక్లరేషన్ ద్వారా ఆదుకుంటామని ఆ రోజున 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామంటే ఎవరు కూడా విశ్వాసంలోకి తీసుకోలే, నమ్మలే, విమర్శించారు. కానీ ఈ రోజున ఆ మాట నిలుపుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నిలుపుకున్నారు. ఈ రోజున 1,00,000 రూపాయల వరకు అందరి అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి. ఇప్పటికే స్టార్ట్ అయిపోయినాయి, మేము కూడా చెక్లు ఇస్తున్నాం. అదేవిధంగా 2 లక్షల రూపాయల వరకు త్వరలో పడబోతున్నాయి. అంటే గతంలో ఇచ్చినటువంటి దానికి ఇప్పటికి తేడా ఏంటంటే 1,00,000 రూపాయలు ఇవ్వడానికే 4 సార్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఉండే. అప్పుడు మితికి మితి పెరిగి చాలా ఇబ్బంది పడ్డారు. ఈసారి మాత్రం ఒకటే సింగిల్ స్పెల్లో ఇస్తున్నటువంటి ప్రభుత్వం భారతదేశంలో ఎవరు లేరు. అది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికే దక్కింది.
సార్, సహకార బ్యాంకులో అంటే ఎంతమంది ఉన్నారు, లబ్ధిదారులు ఎంతమంది రైతులు ఉన్నారు, అంటే ఏ విధంగా ఇస్తున్నారు?
మా రాష్ట్ర వ్యాప్తంగా నేను టెస్కాబ్ చైర్మన్గా చెప్పేది ఏంటంటే 7,60,000 మంది రైతులకు 5,300 కోట్లు ఇలా సహకార రంగం ద్వారా లబ్ధి చేకూరుతున్నది. వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 526 కోట్లు మరి 78,000 మంది రైతులకు గాను ఈ రుణము విముక్తులు చేయబోతున్నాం. కాబట్టి సహకార రంగంలో మేము ఇచ్చినటువంటి రుణాలు కూడా 2 లక్షల వరకు ఇచ్చినటువంటి రుణాలే 99% ఉన్నాయి. దాంట్లో మరి ఎవరైనా ఒక 5,000 10,000 ఇంట్రెస్ట్ కనుక ఎక్కువ ఉంటే అది కట్టుకున్నట్టయితే ఉంటే తిరిగి 2 లక్షలు ఇచ్చేయడం జరుగుతుంది వాళ్ళకి.
సార్, కొంతమంది రైతుల్లో కొంత అది అసంతృప్తిగా ఉన్నారని చెప్తున్నారు. అంటే ఆ రేషన్ కార్డు దాని క్రైటీరియా పెట్టేసరికి కొంత కన్ఫ్యూజ్లో ఉన్నారు. అంటే దీనికి ఏ విధంగా చెప్పదలుచుకున్నారు?
ఇది తప్పండి. రేషన్ కార్డుకు దీనికి మాకైతే ఇంతవరకు అయితే అట్లాంటిది ఏం రాలేదు. ఎందుకంటే ఉన్నటువంటి వాళ్ళంతా సన్న చిన్నకారు రైతులే, ఇలా పెద్దోళ్ళు లేరు. పెద్దోళ్ళు ఉంటే ఉండొచ్చు. ఎవరంటే బాగా కొన్ని భూములు కొనుక్కొని అక్కడ వ్యాపారాలు చేసుకుంటూ హైదరాబాద్లో ఇక్కడ భూముల మీద IT చూపించుకునేటువంటి వాళ్ళకు రాకుండా రాకుండా పోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసే వ్యాపారమే అది. కానీ IT అనేది రైతు కట్టుకునే IT ఎందుకు కట్టుకుంటాడంటే వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళ కొరకు, పిల్లల విదేశ విద్య కొరకు, చదువుల కొరకు IT కట్టుకుంటారు. దాన్ని IT పేరు కింద చూస్తలేరు ప్రభుత్వం కూడా, అవి ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటలేరు. కాబట్టి వాళ్ళందరూ కూడా వస్తున్నాయి, ఎవ్వరు అనుమానపడాల్సిన పని లేదు. సాయంత్రం వరకు మీకే తెలుస్తుంది రిజల్ట్.
సార్, బీఆర్ఎస్ పార్టీ మీరు ఆగస్టులో కనుక 2 లక్షల రుణమాఫీ చేస్తే అప్పుడు చూస్తామని చెప్పారు. ఒక నెల ముందే అంటే ఈ యొక్క రుణమాఫీ చేస్తున్నారు. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
మాట నిలుపుకున్నటువంటి ప్రభుత్వం. ఇవాళ చాలామంది అనుకున్నారు, వాస్తవం కూడా అనుకున్నారు ఏంటంటే ఇది వస్తుందా రాదా, 2 లక్షలు అంటే మామూలు విషయం కాదు, ఇంత అమౌంట్ ఎట్లా ఒకసారి ఇస్తారు సింగిల్ స్పెల్లో అనుకున్నారు. కానీ దాన్ని నిలుపుకున్నప్పుడు ప్రతిపక్షాలు కూడా స్వీకరించాలి. ఇలా పార్టీలకు అతీతంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం అన్ని రాజకీయ పార్టీలకు ఉన్నది. అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి రైతులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ అయితే స్వచ్ఛందంగా బయటకు వచ్చి పార్టీలకు అతీతంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి గ్రామ గ్రామాన, మండల మండలాన కూడా ఉత్సవాలు జరుపుకుంటున్నారు, సంబరాలు జరుపుకుంటున్నారు.
వరంగల్లో రైతు డిక్లరేషన్ చేసిన విధంగా ఖచ్చితంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. ఆగస్టులో చేస్తా అన్న రుణమాఫీని జూలై నెలలో చేస్తుంది. ఖచ్చితంగా రైతులు మాత్రం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సహకార బ్యాంకులో మాత్రం చాలా మంది రైతులు ఉన్నారు, ఖచ్చితంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు ప్రతి రైతును రాజును చేసేందుకు మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్తున్నారు.